Audio Jungle.
సంతోషం. ఈ రోజున సాధారణంగా మున్సిపాలిటీలో నన్ను మా మిత్రుడు తీసుకురావడం, చాలా కాలంగా కూడా రాజకీయాల గురించి ఆయన చెప్పారు. దాదాపు 25 సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయాల్లో ప్రయత్నం చేస్తూ ఏదైతే నేను కోరుకున్నానో చీరాలలో 2009లోనే అడిగాను. ఆ రోజు మిత్రుడు ఇక్కడ రావడం, నేను పార్లమెంట్కి వెళ్ళడం జరిగింది. ఏదేమైనా చీరాల ప్రజలకి నేను రుణపడి ఉన్నాననేది సత్యం. ఖచ్చితంగా నాకు సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యాపారాలు, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నింటినీ ఓ పక్కన పెట్టి చీరాల అభివృద్ధి ధ్యేయంగా నేను ఇక్కడ రావడం జరిగింది. ఎప్పుడు పనిచేసేటువంటి ఆలోచనతోనే ఉంటాను తప్ప ఎక్కడ విభేదాలకి నా లైఫ్ మొత్తం, నా జీవితం మొత్తం కూడా అవకాశం ఇవ్వలేదు. నేను మీరు చూశారు, గత 2.5 సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చీరాలలో నేను ప్రజలకి ఎంత దగ్గర అయ్యానన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. అయితే ఇవాళ ఏ చీరాలను అయితే మనం కోరుకున్నామో ఆ చీరాలలో 2 సంవత్సరాలు నేను తిరిగిన తర్వాత చాలా వార్డుల్లో డ్రైనేజ్ సిస్టమ్ దారుణంగా ఉంది, చిన్న చిన్న రోడ్లు. ఇవన్నీ గమనించిన తర్వాత ఈ విషయాన్ని కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి కూడా నేను తెలియజేశాను. చీరాల చాలా ఇబ్బందికరంగా ఉంది, మీ సహకారం మాకు కావాలని అడిగాను.
మంచి విషయం. దానికి యాక్సెప్ట్ చేయాలి. ఎక్కడా లేని విధంగా ఎక్కువ వేసినారు, ఎక్కువ వేస్తున్నారు అనేది వస్తుంది కదా
చూశారు ఇవాళ మీరు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా 50 కోట్ల రూపాయలు కేవలం శానిటేషన్, మురుగు కాలువల యొక్క పూడికలు తీయడానికి ఇచ్చిన దాంట్లో భాగంగా 65,10,000 రూపాయలు మనకి కూడా కేటాయించారు.
ఈ 4 లక్షలు 3 లక్షలు కాదు కానీ ప్రతిసారి ఎక్కువ ఎక్కువ అనడం వల్ల నేను అది కనీసం మీరు చెప్పిన దానికన్నా చేస్తే కూడా ఓకే. ప్రతిదానికి పర్సంటేజ్ ఎక్కువ అనేటప్పుడు అది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ఫస్ట్ టైమే నేను అలా మాట్లాడటం.
డి గారు నెక్స్ట్.
ప్రభుత్వం ఓ పక్క నుంచి అనేకమైనటువంటి సవాళ్ళను ఎదుర్కొంటుంది. అభివృద్ధిని కూడా ఎక్కడ కూడా ఆపడానికి వీల్లేదు అన్నటువంటి పద్ధతిలో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ముందు తీసుకొచ్చారు. అలాగే చీరాలలో ఉన్నటువంటి 2 మండలాలు ఈరోజు దాదాపుగా 4,80,000 కోట్ల రూపాయలు సారీ, 4,80,00,000 రూపాయలని రెండు మండలాలు కూడా కేటాయించడం జరిగింది. అయితే మున్సిపాలిటీకి ఒక భాగంగా మనకు తక్కువే ఇచ్చారు. దీన్ని ఖచ్చితంగా మనం పోరాటం చేస్తాం. ఒకటే విషయం, ఈరోజు మీరు గెలిచినా నేను గెలిచినా చీరాల ప్రజల యొక్క ఆశీస్సులు, వాళ్ళు మనందరినీ కోరుకునేది అభివృద్ధి. సమస్యలు ఏమన్నా మన మధ్య చాలా సంతోషం, మీరు చాలా చక్కగా ఈరోజు ప్రజెంటేషన్ చేశారు, డీసెంట్గా మీరు బిహేవ్ చేశారు. ఇది అవసరం. ప్రజల తరపున ఉన్నాం మనం. ఇక్కడ మన సొంత విషయాలు కాదు, సొంతం మీ వ్యాపారాలు నా వ్యాపారాలు వేరే ఉంటాయి, వాటిని కాదు మనం తీసుకురావాల్సింది. ఎక్కడ మన మధ్య ఎటువంటి ఇబ్బందులు లేకుండా చీరాలను మనం అభివృద్ధి చేసుకోవాలి. ఒక శాసనసభ్యుడిగా నేను ఇక్కడికి వచ్చానంటే పని చేయడానికే వచ్చాను. కాబట్టి మీరు అది గ్రహించండి. చీరాలని ఒక స్మార్ట్ టౌన్ అనేటువంటిది నా మనసులో ఉన్న అభిప్రాయం. అంటే ఎందుకు ఇలాంటి ఆలోచన చేశామంటే, పరిధి చాలా చిన్నది, ఉన్న పంచాయతీస్ కూడా ఎలక్షన్స్ లేవు, 15th finance డబ్బులే రావట్లేదు అటు పంచాయతీలకు కూడా. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్స్ కూడా సజావుగా జరగాలి. 33 వార్డుల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మీరు గుర్తించండి. నేను మీ అందరికీ నా యొక్క మనవి ఏంటంటే, వార్డులో ఉన్న సమస్యలన్నింటినీ ఈ పూటకి ఈ పూట ఈ సంవత్సరంలోనూ ఈ గంటలోనూ మనం చేయలేకపోవచ్చు, కానీ ఒరిజినల్గా ప్రజాప్రతినిధులుగా ఉన్న మీరు రికార్డుగా మీరు తయారు చేయండి, అధికారులు చేయటం కాదు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుందాం. ఏ వార్డుని ఎలాగా మనం డెవలప్ చేసుకోవాలన్నది ఇక్కడ ఒక అంశంగా తీసుకుందాం. ఇది నా ఉద్దేశం. అట్లాగే చీరాలని టూరిజంగా చేస్తానని చెప్పి నేను ప్రజాక్షేత్రంలో చెప్పాను. దాంట్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి సింగిల్ రోడ్ని 8 కిలోమీటర్ల రోడ్ని ఇవాళ 8 కిలోమీటర్ల దాన్ని మళ్ళీ డబల్ రోడ్ చేస్తున్నాం. అట్లాగే ఇంకొక రోడ్డు కూడా ఇచ్చాం. అలాగే నేను వచ్చిన తర్వాత 3-4 శంకుస్థాపనలు అయినాయి. వీటన్నిటిని కూడా నిరంతరం మనం ప్రజలకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడానికి పనిచేస్తున్నాను. అట్లాగే 33 వార్డులకు ఉన్న మీ అందరికీ కూడా ఖచ్చితంగా నా వంతు నేను ఎప్పుడు నిరంతరం పనిచేసే దాంట్లో ఉంటాను.
మీరు నన్ను మీ వాడిగా భావించండి. ఎలక్షన్స్ అయిపోయినాయి, వాటి ద్వారా అక్కడ తవరైపోయింది, ఎవరో ఒకరు గెలుస్తారు. ఇప్పుడు ఆయన చెప్పాడు, 95 నుంచి దాదాపు ఈయన నాకు 2005లో, 2005 మేబీ 2005లో కలిశాడు. నేను 96 నుంచి తెలుగుదేశం పార్టీలో చాలా క్రియాశీలకంగా ఉన్నాను.